మాకు నిధులు ఇవ్వడానికి
100% మీరు మాకు సాయం చేసినందుకు మేము కూడా మీకు సాయం చేస్తాం.
రెండవ వార్డు మెంబర్ ఇస్లావత్ రాజు. ఏడవ ఇస్లావత్ నరేష్. మా పాతతండా గ్రామ పంచాయతీ సర్పంచ్ డైనమిక్ హీరో ఇస్లావత్ నరేష్. మా బ్లాక్ ఉపాధ్యక్షుడు ఇస్లావత్ చందు గారు. మా మాజీ సర్పంచ్ ఇస్లావత్ బాలునాయక్ గారు. మా మాజీ వార్డు మెంబర్ ఇస్లావత్ లాలు గారు. మా పార్టీ అధ్యక్షులు బానోత్ వీరన్న గారు. మా ఉపాధ్యక్షులు బిచ్చనాయక్ గారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
काय रो मत, हंसो, हैप्पी का కాబట్టి. अब कत जाता मालूम का? हैदराबाद हटो आता, म कोज ना येता आता। ये तम आते का? हाँ? मार, कुण भोजाई? वो एक वेस्ट भोजाई। म अन्नर कोजना, वो ओके करन तमने काढो। तम हैदराबाद जाना हटाओ मालूम।
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! మురళి గారి నాయకత్వం! భరత్ బాబు గారి నాయకత్వం! ఉమా మేడం గారి నాయకత్వం! రేవంత్ సార్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! బలరాం గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం పాతతండా గ్రామ పంచాయతీ పాతతండా గ్రామము కాబట్టి ఈరోజు మాది కొత్త గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు నేను ఒక కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పుడు నేను కాకుండా పోటీ చేసి సర్పంచ్గా కాంగ్రెస్ నుంచే గెలిచినాం. ఈరోజు అందరినీ మా తండవాసులను, మా తండ పెద్దలను, మా తండ మంచి అందరినీ మెప్పించి ఒప్పించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఇస్లావత్ నరేష్ అంటే మా తమ్ముని కొడుకు కాబట్టి అందరికీ దయచేసి మేము కూడా ఈ గ్రామ పంచాయతీని ముందుకెళ్ళాలి. ఆయన మిడిమిడి జ్ఞానం తెలియని వ్యక్తి కాబట్టి వాని సలహాలు ఇచ్చుకుంటా మేము కూడా వారి తోడ్పాటు ఉండుకుంటా మేము కూడా ఉంటానని అందరికీ ధన్యవాదాలు చెప్పి అందరూ మేము కూడా వానితో తోడు ఉండి వానితో సపోర్ట్ చేసి మేము కూడా ఇలా <clears throat> Murali Naik అధ్యక్షనాల ఇలా మంచి చెడు జరిగితే మేము అందరం జరుపుకుంటానని నా పేరు పేరు నా ఉదయపూర్వక నమస్తే తెలియజెప్తున్నాను. ఉప సర్పంచ్ ఆయన కాకుండా చిన్న వయసు కాబట్టి నేను కాకుండా వాళ్ళను సహకరించి మంచి నరేష్కు ఆయన కాకుండా ఇస్లావత్ నరేష్ కాకుండా ఆయన కాకుండా సహకరించి మాతోటి ఉంచుకొని తోడ్పాటు ఉండి మేము కాకుండా ఈ విధానంగా చేయాలా బిడ్డ, మీ పని ఈ విధానంగా ఇది ఉంది, ఇది ఉంది, ఇది చేయాలి, గవర్నమెంట్ వచ్చే నిధులే కావచ్చు, మేము చేసిన నిధి పనే కావచ్చు, అన్ని మంచిగా ఈతగా చేసి వాళ్ళని అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటా. జై కాంగ్రెస్!
రండి. జై జై
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మీరు అనరా? రండి, మీరు కూడా అనండి. మీరు కూడా అనండి.
సర్పంచ్ మీరు. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం పాతతండా గ్రామ పంచాయతీ నుండి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా తండా చాలా వెనుకబడి ఉంది. ప్రతి ఒక్క అభివృద్ధి పనిని మాకు సహకరించాలని ప్రభుత్వం నుండి మేము కోరుతున్నాము. గ్రామ పంచాయతీ కూడా లేదు ఇప్పటికీ. గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు. అలాగే చాలా రోడ్లు పెండింగ్ ఉన్నాయి. చాలా బురద, వానాకాలం వస్తే చాలా బురదలో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఆరోగ్య సమస్యలైనా ప్రతి ఒక్క ఇంకో చాలా సమస్యలలో ఇబ్బంది పడుతున్నారు. మాకు ప్రభుత్వం నుండి విద్య, అలాగే పాత తండా నుండి మా పెద్దలందరూ కలిసి నన్ను ఎన్నుకోవడం జరిగింది.
విద్యా సంస్థ,
ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారి ప్రేమ మీద నేను ప్రతి ఒక్క పనిని వాళ్ళకు హృదయపూర్వకంగా అందరికీ సంతోషం కలిగేలా ప్రతి ఒక్క పని చేసి చూపిస్తానని నేను కోరుతున్నాను. నాతో పాటు మా అన్న ఉప సర్పంచ్ గారు ఇస్లావత్ నరేష్ వారి కూడా సహకారంతో, అందరి సహకారంతో నేను పని చేస్తానని, మా గ్రామాన్ని అభివృద్ధి పటంలో నడపాలని నేను కోరుతూ నిలబడ్డాను.
మండలం పాతతండ అతి చిన్న గ్రామ పంచాయతీ, 534 ఓట్లు. పోయినసారి గత సంవత్సరం కూడా మా కాంగ్రెస్ అభ్యర్థి ఇస్లావత్ బాలనాయక్ గెలిపించడం జరిగింది. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో కొన్ని చిన్న చిన్న పనులు మాకు జరగలేదు. కాబట్టి ఈసారి మా ప్రజాపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మా ఇద్దరు చిన్న యువకులు, చిన్న చిన్న యువకులను ఖచ్చితంగా ఈసారి ఏకగ్రీవం చేసి మా ఇద్దరు సర్పంచ్, ఉప సర్పంచ్, మా తండ్రి యువత అందరూ కలిసి మా తండలో అభివృద్ధి జరగాలని మేమందరం తండవాసులు అందరం కలిసి ఈరోజు వీళ్ళిద్దరిని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళు కూడా మాతోటి, మా పెద్దలతోటి, మా తండా గ్రామ పంచాయతీకి ప్రతి ఒక్క నిధులు వచ్చే నిధులను సక్రమంగా చూసుకొని మా తండను అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను.
మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం నుండి పాతతండా గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. నాకు ఎన్నుకున్న దానికి ప్రజలను అందరికీ నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్ని సమస్య, అన్ని పింఛన్లు కానీ, ఇల్లు కానీ చాలా వెనుకబడి ఉంది. రోడ్లు సమస్య కానీ చాలా వెనుకబడి ఉంది. కావున నా తోటి సహకారాలతో మా సర్పంచ్ గారిని అడుగుజాడలో నిలబడి ఉంటూ నన్ను ముందు కొనసాగుతానని కోరుకుంటున్నాను. చివరిగా నన్ను సహకరించిన వారి బీఆర్ఎస్ పార్టీ నుండి మరియు కాంగ్రెస్ పార్టీ నుండి పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాకు సహకరించిన
ఇప్పుడు ఓకే.
మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం పాతతండా గ్రామ పంచాయతీలో ఈరోజు మరి అతి చిన్న వయస్సుడైనటువంటి ఇస్లావత్ నరేష్
ఇటు చూడాలి ఇద్దరు.
ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉప సర్పంచ్గా ఇస్లావత్ నరేష్, వీరిద్దరు కూడా ఇరువురు అతి చిన్న వయసు లోపల మరి ఏకగ్రీవంగా ఎన్నుకోబడినందుకు పాతతండా గ్రామస్తులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే గ్రామాల అభివృద్ధి పట్టుకొమ్మ అనే ఉద్దేశంతో మా సొంత గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాము. ఎలక్షన్ల లోపల పోటీ చేయకుండా మరి యువతకు ఆదర్శంగా నిలిచే విధంగా యువకులు సర్పంచ్ కావడం, ఉప సర్పంచ్ కావడం చాలా శుభపరిణామం. ఇదంతా కూడా మరి యువతకు పెద్దపీట వేసినటువంటి ఈరోజు ఈ తండా వాసులకు, ఈ గ్రామ పంచాయతీ సభ్యులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్న తండా అయినప్పటికీ కూడా ఇక్కడ గ్రామాన్ని, ఈ తండాను అభివృద్ధి పరుచుకునే విధంగా ఎలక్షన్ల లోపల డబ్బులు పెట్టి మరి వాటిని సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఈ రోజుల లోపల మరి మన గ్రామాన్ని మనము ముందుండి అభివృద్ధి పదంలో నడిపించుకోవాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో ఇక్కడ యునానిమస్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఎందుకంటే మరి ఈరోజు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నిటిని కూడా సక్రమంగా గ్రామాభివృద్ధికి వినియోగించుకునేందుకు ఉపయోగపడే విధంగా వీళ్ళు చేసినటువంటి ఈ యొక్క పనికి అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకనే గతం లోపల ఈ ఇనుగుర్తి మండలం లోపల పాతతండా గ్రామ పంచాయతీని పైలట్ గ్రామంగా కూడా మరి చేయడం జరిగింది. ఈ పైలట్ గ్రామాన్ని చేసిన విధంగా కూడా మరి ఆ విధంగా చేసినందుకు ప్రభుత్వానికి వీరు గిఫ్ట్గా యునానిమస్ చేసి మరి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారికి రిటర్న్ గిఫ్ట్ అందించడం జరిగింది. ఎందుకంటే వారు చేసినటువంటి సహాయానికి మరి ఇక్కడ ఎలక్షన్ పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి సర్పంచ్, ఉప సర్పంచ్లను ఎన్నుకొని ఇక్కడ వారికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. చాలా అభినందనీయం. ఎందుకంటే యునానిమస్ కావడం అనేది చాలా కఠినమైన ఈ పరిస్థితి లోపల పాత తండా అనేది ఇనుగుర్తి మండలానికే ఆదర్శంగా నిలుస్తుంది. ఎందుకంటే పైలట్ ప్రాజెక్టుగా చేసినాం కాబట్టి మరిన్ని నిధులు, మరిన్ని అభివృద్ధి పనులు కూడా ఈ యొక్క పాత తండాకు తీసుకొచ్చే విధంగా మరి నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వీళ్ళిద్దరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
మురళీనాయక్ గారి నాయకత్వం.